Vinayaka Chavithi ఎవరి సంప్రదాయాల ప్రకారం వాళ్ళు చేస్తూ ఉంటారు. కొంతమంది Palavelli కడతారు, కానీ అది ఎందుకు కడతారో వాళ్ళకు తెలియదు. వాళ్ళ సంప్రదాయ ప్రకారం వాళ్ళ పెద్దవారు కట్టారని వాళ్ళు కడతారు. మరి పెద్దవాళ్ళు ఎందుకు కట్టారు, మనం ఎందుకు కడుతున్నాము అన్న విషయము తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఇంతకు Palavelli ఎందుకు కడతారు అంటే చాలా కారణాలు ఉన్నాయి. ఈ అనంత విశ్వంలో భూమి అనవంతే. ఆ భూమి మీద నిలబడి మనం పైకి చూస్తే సూర్యుడిని తలదన్నే నక్షత్రాలు కోట్లకు కోట్లు కనిపిస్తాయి. ఒక పాల సముద్రాన్ని తలపిస్తుంది. అందుకే వాటిని పాలపుంత లేక Palavelli అని అంటారు. ఆ పాలవెల్లికి సంకేతంగా ఒక చతురస్రాన్ని పాలవెల్లిగా కడతారు. గణేష్ పూజ అంటేనే ప్రకృతి ఆరాధన కదా. ప్రకృతిలో సృష్టి, స్థితి, లయలని మూడు స్థితులు కనిపిస్తాయి. ఈ భూమిని అంటే సృష్టిని సూచించేందుకు మట్టి ప్రతిమను, జీవాన్ని సూచించేందుకు పత్రిని, ఆకాశాన్ని సూచించేందుకు పాలవెల్లిని ఉంచి ఆ ఆరాధనకు ఓ పరిపూర్ణతనిస్తారు. గణపతి అంటే గణాలకు అధిపతి, తొలి పూజలు అందుకునే దేవత. మరి ఆ గణపతిని పూజించడం అంటే ముక్కోటి దేవతలను పూజించడం అన్నమాట. ఆ దేవతలందరికీ సూచనగా పాలవెల్లిని కడతారు. అలా పాలవెల్లిని సమస్త దేవతలకు ప్రతీకగా భావిస్తారు. Palavelli అంటే పాలపుంతే. మరి అందులో నక్షత్రాలు ఏ ఏవి? అందుకే వేలుగా పండుని కడతారు. దాంతోపాటుగా మొక్కజొన్న పొత్తులు, మామిడి పిందెలు, జామ, దానిమ్మ లాంటి పండ్లను కడతారు. ఇవన్నీ వివిధ ఖగోళ వస్తువులకు సూచన అన్నమాట. ఏ దేవతకైనా షోడశోపచార పూజలో భాగంగా చిత్రాన్ని సమర్పించడం ఆనవాయితీ. కానీ వినాయకుడంటే సాక్షాత్ ఓంకార స్వరూపుడే కదా. పైగా గాణపత్యం అనే శాఖ ప్రకారం ఆయన ఈ ప్రపంచానికి అధిపతి. అలాంటి స్వామికి చిత్రంగా ఆల Palavelli ఉంటుంది. గణపతి పూజ అంటే ఆడంబరంగా సాగేది కాదు. మనకి అందుబాటులో ఉన్న వస్తువులతో భగవంతుణ్ణి కొలుచుకునే సందర్భం. బియ్యంతో చేసిన ఉండ్రాళ్ళు, చెట్ల మీద నుంచి పత్రి లాంటి వస్తువులే ఇందులో ముఖ్యమైనవి. ఏదీ లేకపోతే మట్టి ప్రతిమను చేసి పైన పాలవెల్లిని వేలాడదీసి గరికతో పూజిస్తే చాలు, పండగ అంగరంగ వైభవంగా సాగినట్లే. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టిన Palavelli గణేషుని పూజకు అద్భుతమైన శోభనిస్తుంది.